గ్రామసీమలే దేశానికి పట్టుకొమ్మలు. పల్లెలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందినట్లు అని మహాత్మా గాంధీ నాడు సెలవివ్వగా, పల్లెలు సమస్యల్లో ఉంటేనే మాకు ఆనందం, ఆత్మ సంతృప్తి అన్నట్లు నేడు కొంతమంది గ్రామస్థాయి అధికారులు తయారయ్యారు. వీధుల్లో యథేచ్ఛగా సంచరించే పందుల్ని, పిచ్చెక్కి తిరిగే వీధి కుక్కల్ని, రాత్రుల్లో చీకటి గుహల్ని తలపించే వీధుల్ని మీరు ఎప్పుడైనా చూడాలనుకుంటున్నారా? అయితే కడప జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న మండల కేంద్రమైన చెన్నూరుకు రండి. కొన్ని దశాబ్దాల క్రితమే మేజర్ గ్రామ పంచాయతీగా అధికారికంగా రికార్డులకెక్కిన చెన్నూరు గ్రామ పంచాయతీ నేడు పేరు గొప్ప, ఊరు దిబ్బ అన్న చందంగా తయారైంది. స్థానిక సమస్యల్ని గుర్తించడంలో గ్రామ పంచాయతీ సిబ్బంది ఆలసత్వం, సమస్యల్ని పరిష్కరించడంలో గ్రామ పంచాయతీ అధికారుల ఆలసత్వం వెలిసి చెన్నూరు గ్రామ పంచాయతీకి ప్రజల్లో చెడ్డ పేరు తెస్తున్నాయని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఒక వీధి స్తంభానికి రెండు వెలగని వీధి లైట్లతో తుగ్లక్ పాలనని మరిపిస్తున్న ఈ ప్రాంతం చెన్నూరు గ్రామంలోని భవానీనగర్. ఈ స్తంభానికి ఉన్న రెండు లైట్లలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా గత 6 నెలల నుండి వెలగడమే లేదు. స్థానికుడైన నేను పలుమార్లు గ్రామ పంచాయతీ కార్యాలయానికి వెళ్ళి సమస్యని కంప్లైంట్ పుస్తకంలో రాసినా, గ్రామ కార్యదర్శి దృష్టికి తీసుకువచ్చినా ఇంతవరకు ఒక కొత్త వీధి బల్బును కూడా బిగించినా పాపాన పోలేదు. ఈ మధ్య చెన్నూరు గ్రామ పంచాయతీ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి ఇంటి పన్ను రసీదుల్ని దర్జాగా అందజేశారు. అందులో 17 రూపాయల వీధి లైట్ల పన్ను కట్టమని నాకిచ్చిన ఇంటి పన్ను రసీదులో సెలవిచ్చారు. అసలు వీధిలో లైట్లే వెలగనప్పుడు మీరు వీధి లైట్ల పన్ను ఎలా వేస్తారని ఈ సందర్భంగా నేను గ్రామ పంచాయతీ కార్యదర్శిని ప్రశ్నిస్తున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.